ఆయన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, మల్కాజ్గిరిలో ఓడిపోయిన, అంటే వస్తే రెండు టికెట్లు ఇస్తే వస్తా అన్న ఎమ్మెల్యే, రేపు తెల్లారి మళ్ళీ రెండు టికెట్లు ఇస్తే ఉంటాడో ఊడతాడో, ఈ పార్టీలో ఉంటాడో లేడో తెలియదు. కానీ మమ్మల్ని అందరినీ గ్రూపులు ఉండకుండా ఏకదాటిపై తెస్తా అని చెప్పి అయ్యప్ప గుళ్ళో ఇలానే ప్రమాణాలు చేయించిండు. ఆయన ఎంబడున్న వాళ్ళతోటి ప్రమాణాలు చేయించి ఆయన్నే గ్రూపులో పెంచుతుండు. ఆయన మల్కాజ్గిరి చూసుకోకుండా, మెదకు చూసుకోకుండా, కొడుకున్న మెదకు చూసుకోకుండా గజ్వేల్ ఏమో ఆయనకేం పని, గజ్వేల్కి వచ్చి ఏం చేస్తాడు? ఇక్కడ గ్రూపులు పెంచడమే తప్ప ఆయన చేసే లాభం ఏం లేదు. ఆయన వచ్చి హాయ్ బాయ్ అనుకుంటా బండి మీదది హాయ్ బాయ్ అని ఊపుకుంటా పోవడు తప్ప అంతకుమించి ఒక పని, అవసరం ఉన్న పని అయితే చేసేది కాదు. ఎవరైనా మేము కూడా పెద్ద మనిషి చేస్తాడేమో అని చెప్పి R&R colony పిలిస్తే ఆడికొచ్చి కేటీఆర్ తిడుతుండు తప్ప సమస్యలు అడిగే పాపాన పోలేదు. అది మీ అందరి దృష్టిలో ఉన్నదే. ఆ విషయం కూడా మీ సమక్షంలో జరిగింది. ఉత్తగా ఆయన తిట్టుకుంటూ చేస్తాడు తప్ప ఇక్కడ పార్టీని అభివృద్ధి చేద్దాం, పార్టీని గ్రూప్ తగాదాలు లేకుండా చేద్దాం అని అంటుంటాడు తప్ప ఆయన్నే గ్రూపులను పెంచి పోషించుకుంటూ ఇవాళ ప్రతి చిన్నదానికి ఏదో వచ్చిపోయి ఈడ నేను గ్రూప్ వేస్తున్నా, నేను పార్టీని బలోపేతం చేస్తున్నా అంటుండు. అలా అట్లా అనేటోడు మనకు ఈడ ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మాత్రం 33,000 పడ్డాయి, ఎంపీ ఎలక్షన్లకు 66,000 పడ్డాయి. నర్సారెడ్డి గారి ఆధ్వర్యాన అందరం కష్టం చేసి అందరూ అతని కష్టంతోనే పడ్డాయి. ఈ మైనంపల్లి వస్తే మైనంపల్లి వచ్చి మా దగ్గర చేసింది ఏం లేదు. ఆయన ఈడికి ఎందుకు రావాలి? మొదలు ఈడు వచ్చి గ్రూపులను ఎందుకు పెంచుకోవాలి? ఆయన గ్రూపులను పెంచి మాలో మాలో తగాదాలు పెంచి రేపు లోకల్ బాడీలో బలోపేతం కాకుండా చేసే ప్రయత్నాల్లో ఆయన ఈడికి రావడం జరుగుతుంది. అందుకు ఆయన వచ్చినా కానీ మాకు లాభం లేదు పార్టీకి. మేమందరం కష్టం చేసే వాళ్ళు మస్తుగురు, మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ మా నర్సారెడ్డి గారి ఆధ్వర్యాన ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నా ఇవాళ ఒక గంటలో మొన్న వివేకన్న వస్తుంటే స్వాగతం పలకదానికి గంటలో 500 మంది, ఒక పిలుపు మేరకు 500 మంది జమ చేసే దమ్ము మా నర్సారెడ్డి గారికి ఉంది. ఆయన ద్వారా మేము కష్టం చేసేందుకు అందరం ఉన్నాం. ముఖ్యంగా ఆయన మెదక్లో చూసుకోమను, 87, 35,000 మైనస్ అయ్యిండు మెదక్. ఆయన కొడుకు దగ్గర 35,000 మైనస్ అయ్యిండు, మన దగ్గర 35,000 ప్లస్ అయినాయి. అదే మల్కాజ్గిరిలో మైనస్ అయ్యిండు ఎంపీ ఎలక్షన్లలో. అది చూడకుండా ఈడికి వచ్చి రంజాన్ పండుగ అని వచ్చిండు. రంజాన్ పండుగ వాడచ్చు మల్కాజ్గిరిలో లేరా ముస్లింలు? ఈడికి వచ్చి ఒక్కరి దగ్గరికి వచ్చిపోతాడు ముస్లింలు అందరినీ పెట్టి. మల్కాజ్గిరి చూసుకోవాలి కదా, అవి చూసుకోకుండా ఈడికొచ్చి మాలో గ్రూపులు పెంచుకుంటూ ఆయన ఉద్దేశం ఏంది? ఈడ గ్రూపులు పెంచాలి, నేనే అందరినీ పెంచుకుంటా, నేను కాపాడుతున్న పార్టీని అని చెప్పుకుంటాను తప్ప అంతకుమించి ఆయన ఆలోచన విధానం కరెక్ట్ లేదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.